ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఈ గుంపు మేస్త్రి గారు ఏం మాట్లాడుతుండు, ఏం మాట్లాడుతుండు, ఏం మాట్లాడాలి? సరే, నీ కాలం కలిసి వచ్చి నీ అదృష్టమో మా తెలంగాణ ప్రజల దురదృష్టమో నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. గతంలో చిల్లరగా లెక్క, పోకిరిగా లెక్క, ఆవారగా లెక్క మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి, నీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణను తెచ్చిన నాయకుడు, 10 సంవత్సరాలు తెచ్చిన తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రండాని మాట్లాడుతున్నాడు వీడు. రండగాడు, హౌలగాడు, పాగల్గాడు, దేడ్ దివానగాడు revanth reddy గాడు. ఈ చెత్తనా కొడుకును ఈ చెప్పు తీసుకొని కొట్టినా తక్కువే, చెప్పు తీసుకొని కొట్టినా ఈ చెత్తనా కొడుకు తక్కువే. కానీ మనకు సంస్కారం అడ్డం వస్తున్నది, మనకు సంస్కారం అడ్డం వస్తున్నది. బిడ్డ బుడ్డర్ ఖాన్ revanth reddy నా కొడుక ఖబర్దార్, మా కేసీఆర్ అంటే నీ అయ్యా మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది ఉన్న పండగకి తొక్కుతాం నా కొడుకు హైదరాబాద్ నడిబొడ్డున. మాకు చేతగాక కాదు, 10 ఏళ్ళ అధికారంలో ఉన్నాం మేము అనుకుంటే నువ్వు ఉంటుంటివారా? నీ కాంగ్రెస్ ఉండునా, నీ లీడర్లు ఉండునా, మీరు ఉంటున్నారా? మేము కన్నెర చేస్తే ప్రాణహితల కలిపి పారెత్తును, గోదట్ల కలిపి పారెత్తును ఒక్కొక్క నా కొడుకును. కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణితో పోలే. మేము అభివృద్ధి చేయాలి, ప్రజలకు పని చేయాలి, కష్టపడాలి, పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నిలబెట్టాలి, దళితుల జీవితాల్లో వెలుగులు రావాలి, రైతుల ముఖం మీద చిరునవ్వు రావాలి, కృష్ణా గోదావరి కలగలలు తెలంగాణ బీడు భూములో మలయాలే మల్లాలే అనే ఆలోచనతో మేము పనిచేసుకుంటూ పోయినాం. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణను తెచ్చిన నాయకుడు, 10 సంవత్సరాలు తెచ్చిన తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రండాని మాట్లాడుతున్నాడు వీడు. రండగాడు, హౌలగాడు, పాగల్గాడు, దేడ్ దివానగాడు revanth reddy గాడు. ఈ చెత్తనా కొడుకును ఈ చెప్పు తీసుకొని కొట్టినా తక్కువే, చెప్పు తీసుకొని కొట్టినా ఈ చెత్తనా కొడుకు తక్కువే. కానీ మనకు సంస్కారం అడ్డం వస్తున్నది, మనకు సంస్కారం అడ్డం వస్తున్నది. బిడ్డ బుడ్డర్ ఖాన్ revanth reddy నా కొడుక ఖబర్దార్, మా కేసీఆర్ అంటే నీ అయ్యా మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది ఉన్న పండగకి తొక్కుతాం నా కొడుకు హైదరాబాద్ నడిబొడ్డున. మాకు చేతగాక కాదు, 10 ఏళ్ళ అధికారంలో ఉన్నాం మేము అనుకుంటే నువ్వు ఉంటుంటివారా? నీ కాంగ్రెస్ ఉండునా, నీ లీడర్లు ఉండునా, మీరు ఉంటున్నారా? మేము కన్నెర చేస్తే ప్రాణహితల కలిపి పారెత్తును, గోదట్ల కలిపి పారెత్తును ఒక్కొక్క నా కొడుకును. కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణితో పోలే. మేము అభివృద్ధి చేయాలి, ప్రజలకు పని చేయాలి, కష్టపడాలి, పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నిలబెట్టాలి, దళితుల జీవితాల్లో వెలుగులు రావాలి, రైతుల ముఖం మీద చిరునవ్వు రావాలి, కృష్ణా గోదావరి కలగలలు తెలంగాణ బీడు భూముల్లో మలయాలే మల్లాలే అనే ఆలోచనతో మేము పనిచేసుకుంటూ పోయినాం.